హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 6వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్ని రేట్లు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో కనుక ఒకసారి చూసినట్టయితే ఈరోజు కూడా మామూలుగానే యథావిధి తథా ప్రజ అన్నట్టుగా రేట్లు అనేది కొనసాగుతున్నాయి. రేట్లు అయితే పెరగట్లేదు. మార్కెట్ రేట్లు తోటల దగ్గర అయితే పర్వాలేదు అనిపిస్తున్నప్పటికీ సీజన్ కాయలకి మార్కెట్లో మాత్రం అదే రేట్లు అనేది కొనసాగుతున్నాయి. ఈరోజు దాదాపు 750 టన్నులు చిన్నికాయలు అయితే మార్కెట్కి రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే 14, 15 రూపాయలతో స్టార్ట్ అవడం అయితే జరిగింది. 20 రూపాయలు, 21 రూపాయల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందన్నారు మార్కెట్లో. గత 2-3 రోజులతో పోలిస్తే ఈరోజు మార్కెట్కి అనేది కాయలు ఎక్కువగా వచ్చినాయి. రేటు మాత్రం అదే రేట్ అనేది వేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.